o10 టీవీకి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనర్ వారి కార్యాలయం నందు నగర police commissioner SV Rajasekhar Babu IPS ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, డిజిటల్ అరెస్ట్ మొదలైన నేరాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలలో మరో ముందడుగు వేస్తూ బ్యాంకు సిబ్బంది, ఖాతాదారులు, ప్రజల్లో అవగాహన తీసుకువచ్చే విధంగా సైబర్ సురక్ష అనే సరికొత్త కార్యక్రమానికి నాంది వేశారు. సైబర్ సురక్ష పేరుతో నెల రోజుల పాటు ప్రజల్లో అవగాహన కోసం వివిధ కార్యక్రమాలు. ఈ సందర్భంగా ఈ రోజు పోలీస్ కమిషనర్ వారి కార్యాలయం నందు పోలీస్ అధికారులకు సైబర్ చట్టాలపై తర్ఫీదు పొందిన సిబ్బందికి వారు సైబర్ నేరాలు, డిజిటల్ అరెస్టు మొదలైన నేరాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పించాలనే విషయం గురించి దిశానిర్దేశం చేశారు. ఈ క్రమంలో సైబర్ చట్టాలపై తర్ఫీదు పొందిన 227 మంది సిబ్బంది నగరంలో ఉన్న 227 బ్యాంకులకు వెళ్లి ఆ బ్యాంకులోని అధికారులతో కలిసి బ్యాంకుకు వచ్చే ఖాతాదారులకు సైబర్ నేరాల, డిజిటల్ అరెస్టులపై అవగాహన కల్పించాలని తెలియజేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ పోలీస్ కమిషనరేట్ వినూత్న కార్యక్రమాలతో ప్రజల్లో ఒక చైతన్యం తీసుకువచ్చి సురక్ష అనే కాన్సెప్ట్ తో ముందుకు వచ్చాం. దీనిలో ఎన్టీఆర్ పోలీస్ కమిషనరేట్ లో కమ్యూనిటీ ఇన్వాల్వ్ చేసి దాని సహాయ సహకారాలతో దాదాపు 10,000 కెమెరాలను ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా సురక్ష డివైన్ అని ప్రతి దేవాలయం, ప్రతి చర్చు, ప్రతి మసీదులో కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ఒక నేరం జరిగితే నేరస్తుడు కనీసం 4 సీసీ కెమెరాలలో అతని కదలికలను ఉండేటట్లు పోలీస్ కమిషనరేట్ ఉందంటే మనం గర్వంగా చెప్పుకునే అవసరం ఉంది. మన చర్యల వలన 30 నుంచి 40% క్రైమ్ రేట్ తగ్గింది. అదేవిధంగా ఎన్నడూ లేని విధంగా 80% రికవరీ ముందు ఉన్నాం. అదేవిధంగా ప్రమాదవశాత్తు మరణాలలో గత సంవత్సరంతో పోలిస్తే ఈ రోజుకు 92 మరణాలను తగ్గించగలిగాం. ఒకవైపున క్రైమ్ ప్రివెన్షన్, మరోవైపున క్రైమ్ నేరాలు ఛేదించడం, మరోవైపున ప్రమాదవశాత్తు మరణాలు, మరోవైపున మహిళల భద్రత మీద కొన్ని అవగాహన కార్యక్రమాలు చేస్తున్నామని, 10,000 సీసీ కెమెరాలు డాష్ బోర్డులో ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.